Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో మ్యాంగో హల్వా అంటే మామిడికాయ హల్వా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ మామిడికాయ హల్వాకి కావలసిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కప్ నెయ్యి, 1 కప్ బెల్లం, హాఫ్ కప్ గోధుమ పిండి, బాగా పండుగ మాగిన మామిడి పండు. ఈ మామిడి పండుని పీల్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి, లేదా ఒక బౌల్ గిన్నె పెట్టుకొని అందులో తురిమి పక్కన పెట్టుకున్న 1 కప్ బెల్లాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ మనం హల్వా అనేది బెల్లంతో చేస్తున్నాము కాబట్టి బెల్లం ముందుగా కరిగించుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని అయితే తీసుకున్నాము. నేను ఒక హాఫ్ కప్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈ బెల్లం కొద్దిగా కరిగించుకుంటే సరిపోతుంది, పాకమంతా ఏం రావనవసరం లేదండి. నేను ఇక్కడ బెల్లం కాబట్టి కరిగించుకున్నాను. మీరు చక్కెర అయితే డైరెక్ట్ అక్కడే తీసేసుకోండి, ఇలా ముందుగా కరిగించాల్సిన అవసరం లేదు. ఇలా ఈ హల్వాని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే క్విక్గా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను నల్ల బెల్లం తీసుకున్నాను, అందుకే కలర్ కొంచెం వేరేగా వస్తుంది. మీరు గోల్డ్ కలర్లో ఉండే బెల్లం తీసుకున్నారంటే మీకు కలర్ కొంచెం గోల్డిష్గా వస్తుంది, అంటే ఎల్లోయిష్గా వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ ఒక మిక్సీ తీసుకొని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒకసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి, పేస్ట్ లాగా. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నాము. ఆ ప్యాన్లో ఒక హాఫ్ కప్ నెయ్యి పక్కన తీసుకున్నాం కదా, ఆ నెయ్యి ఇందులో యాడ్ చేసుకున్నామండి. ఈ నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత, కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు గోధుమ పిండిని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోధుమ పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మొత్తం ఒకసారి నెయ్యిలో కలిసిపోయేలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో ఉంటేనే హల్వా టేస్ట్ బాగుంటుంది, లేదంటే ఇక్కడ పిండి అనేది మాడిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి. గోధుమ పిండి నెయ్యిలో బాగా వేగిపోయింది. ఇక్కడ కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. కొంచెం వాటరిష్గా లిక్విడ్ టైప్లో గోధుమ పిండి అయితే వచ్చేస్తుంది. గోధుమ పిండి నెయ్యిలో బాగా వేగిందండి. అంటే ఈ కలర్ వచ్చినప్పుడు మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే బెల్లం వాటర్ అనేది గోధుమ పిండిలో బాగా కలిసిపోయేలా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. నాది క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
ఇలా కొద్దిగా దగ్గర పడేటప్పుడే ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మామిడి పండు పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం రెండు కలిసిపోయేలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకుంటే కొద్ది కొద్దిగా మొత్తం కలిసిపోయి దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా దగ్గర పడే కొద్దీ ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది. అలాగే ఇందులో ఉన్న నెయ్యి అయితే పైకి మనకి కనిపిస్తుందండి. ఇలా నెయ్యి బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకున్నాము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసిపోయేలా ఇలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి హల్వా అయితే సపరేట్ వచ్చేసింది, అంటే కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో ఈ హల్వాని అయితే వేసేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఏమన్నా స్వీట్ ఐటమ్ స్నాక్స్ లాగా చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మామిడి పండు అంటే తినని పిల్లలు కూడా ఇలా చేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే స్వీట్గా ఉంటుంది, బెల్లం వేసాం కదా, హెల్తీ రెసిపీ కూడా. ఇందులో మైదా కూడా వాడలేదండి. గోధుమ పిండి, బెల్లం, నెయ్యి అండ్ మామిడి పండు వీటితోనే వేస్ట్ చేసాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.